యూపీలోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముతూ అందంతో అందరినీ కట్టిపడేసిన అమ్మాయి మోనాలిసా. ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా పుణ్యమా అని తెగ వైరల్ అవుతున్న ఈ అమ్మాయి అందాన్ని మెచ్చిన ఓ బాలీవుడ్ డైరెక్టర్ ఆమెకు ఏకంగా మూవీలో ఆఫర్ ఇవ్వబోతున్నట్టు ప్రకటించాడు. ఇంతకీ ఎవరి అమ్మాయి, ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చదువుకుంది, ఇలాంటి విశేషాలన్నీ ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం.
మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముతూ జీవిస్తూ తన అందంతో అందరినీ కట్టిపడేసిన మోనాలిసా గురించి అందరికీ తెలిసిందే. పిల్లి కళ్ళు, అమాయకపు చూపులు, అంతకు మించి ఎప్పుడూ నవ్వుతూ కనిపించే ఈమె ప్రస్తుతం సోషల్ మీడియా క్వీన్గా మారిపోయింది. ఈమె వీడియోలు ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున వైరల్ అవుతుండటం చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియా అంతటా ఎక్కడ చూసినా ఇప్పుడు ఈమె కనిపిస్తుంది.
అయితే ఈ అమ్మాయి అసలు పేరు మోనాలిసా భోస్లే. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన అమ్మాయి. అయితే తరతరాలుగా పూసల దండలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న కుటుంబం నుంచి వచ్చిన ఈమె తన తమ్ముణ్ణి చదివించేందుకు ఈ పని చేస్తున్నట్లు తెలిపింది. కొన్నేళ్లు బాగానే చదువుకున్న ఆమె కుటుంబానికి ఆర్థిక సమస్యలు ఏర్పడగా తమ్ముడు కోసం చదువుకు దూరం కావాల్సి వచ్చిందని ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది మోనాలిసా.
చూసేందుకు నల్లగానే ఉన్న అద్భుతమైన అందం, అంతకు మించిన కళ్లతో అందరినీ కట్టిపడేసింది. ఈమెను చూసిన ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తొలిసారి వీడియో తీసి నెట్టింట పోస్ట్ చేశాడు. అది కాస్త వైరల్ కావడంతో ఆమె చిన్నపాటి సెలబ్రిటీ అయిపోయింది. కుంభమేళాకు వెళ్లిన ప్రతి ఒక్కరూ ఆమెను చూసేందుకు పోటీ పడుతున్నారు. ఆమెతో సెల్ఫీలు తీసుకుంటూనే వీడియోలు తీస్తూ రచ్చ చేస్తున్నారు. ఆమెకు అది నచ్చకపోయినా అంతా అలానే చేస్తుండడంతో ఏం చేయాలో పాలుపోక అమాయకంగా చూస్తుంది. ముఖ్యంగా ఎవరు మాట్లాడినా నవ్వుతూనే సమాధానం ఇస్తుంది. ఈ క్రమంలోనే బాలీవుడ్ డైరెక్టర్ అయిన సనోజ్ మిశ్రా తన తర్వాతి సినిమా అయిన డైరీ ఆఫ్ మణిపూర్లో మోనాలిసాను తీసుకోబోతున్నట్లు తెలిపారు. ఇలాంటి అమ్మాయి కోసమే చాలా కాలంగా వెతుకుతున్నానని, రైతు కూతురి పాత్రకు మోనాలిసా బాగా సెట్ అవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే త్వరలోనే కుంభమేళాకు వెళ్లి ఆమెను కలుస్తానని, సినిమాలో నటించేందుకు ఆమె ఓకే చెప్తే వెంటనే తీసుకొచ్చి యాక్టింగ్ కూడా నేర్పిస్తానని ఆయన చెప్పారు. ఆ తర్వాతే ఆమెని తమ సినిమాలోకి తీసుకుంటామని స్పష్టం చేశారు. సోషల్ మీడియా పుణ్యమాని ఓవర్ నైట్లోనే మోనాలిసా సెలబ్రిటీగా మారిపోయింది. నేచురల్ బ్యూటీగా ఉన్న ఈ అమ్మాయి ఇప్పుడు తన ముఖానికి రంగేసుకుని సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తుంది. ఆ వీడియోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం సినిమా కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఈ వీడియోలో మోనాలిసా ఇన్స్టాగ్రామ్ రియల్ ఐడి కూడా చూసేయండి.